Mahakumbh అంగరంగ వైభవంగా మొదలైంది. గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమమైన prayagraj వద్ద పుణ్యస్నానాలు మొదలయ్యాయి. మొదటి రోజే దాదాపు కోటి మందికి పైగా పవిత్ర స్నానాలు చేశారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ సంగతి పక్కన పెడితే అసలు నిజంగా అది త్రివేణి సంగమమేనా? గంగా, యమున, సరస్వతి నదులు నిజంగా కలుస్తాయా? మన కంటికి గంగా నది కనిపిస్తుంది, మరోవైపు యమునా నది కూడా కనిపిస్తుంది. మరి సరస్వతి నది ఎక్కడా? త్రివేణి సంగమం వద్ద గంగా నది నీళ్లు తెల్లగా కనిపిస్తాయి, యమునా నది నీళ్లు కాస్త నల్లగా కనిపిస్తాయి. ఈ రెండు రంగుల నీరు కలవటాన్ని మనం ప్రత్యక్షంగా మన కంటితో చూడొచ్చు. త్రివేణి సంగమం వద్ద పడమర నుంచి యమునా నది పారుతుంది, ఉత్తరం నుంచి గంగా ఉరకలెత్తుతుంది. ఈ రెండు కలిసి తూర్పు వైపుకి ప్రవాహం వెళ్తుంది. దాన్నే పూర్తి స్థాయి గంగా నదిగా చెబుతాం. మరి సరస్వతి నది నీళ్లు ఎక్కడా? ఇదే ప్రాంతంలో సరస్వతి నది కూడా ప్రవహిస్తుందని చెబుతారు. ఈ మాట అంటోంది కేవలం పండితులు మాత్రమే కాదు, సైంటిస్టులు కూడా ఇదే మాట చెబుతున్నారు. అయితే అది కనిపించదు, పూర్తిగా ఎండిపోయింది. ఎక్కడో భూమి పొరల్లో అట్టడుగున ఈ సరస్వతి నది పాయలు, నీళ్లు ఇంకా ఉన్నాయంటారు. అలా మన కంటికి కనిపించకుండానే భూమి లోపల పొరల్లోంచి సరస్వతి నది ప్రవహిస్తుందని, అందుకే దీనికి త్రివేణి సంగమం అని పేరొచ్చిందని హైందవులు నమ్ముతారు. పురాణాల ప్రకారం చూసుకుంటే బ్రహ్మ కుమార్తె సరస్వతి. ఆమె బ్రహ్మ ఒడిలో ఆడుకునేవారట. పురురవ అనే రాజుకు ఆమె ఆకర్షితురాలైందని చెబుతారు. దీంతో బ్రహ్మకి కోపం వచ్చి కంటికి కనిపించవంటూ శాపం పెట్టాడని అంటారు. కౌశంబి అనే ప్రాంతానికి రాజు పురురవుడు. ఆ కౌశంబినే నేటి prayagraj అని చెబుతారు. బ్రహ్మ శాపం కారణంగా సరస్వతి నది ఇక్కడ అంతర్ధానమైందని చెబుతారు. పురాణాలు, శాస్త్రాలు ప్రకారం సరస్వతి నది ఇక్కడ కంటికి కనిపించదట, కానీ అదృశ్య రూపంలో ప్రవహిస్తుందట. మరికొందరు చెప్పేది ఏంటంటే కురుక్షేత్ర యుద్ధం సమయంలో సరస్వతి నది మాయమైందంటారు. కౌరవులు పాండవుల మధ్య అరివీర భయంకరంగా సాగిన ఆ ఘోర సంగ్రామం ఫలితంగా సరస్వతి నది భూమి లోపల పొరల్లోకి వెళ్ళిపోయిందంటారు. ఇక సైంటిస్టులు ఏం చెబుతున్నారో చూద్దాం. ఆర్కియాలజిస్టులు ఏం చెబుతున్నారంటే హర్యానాలోకి ఘగ్గర్ ప్రాంతంలో యమునా నదిలో సరస్వతి నది ఐక్యమైందంటున్నారు. అక్కడి నుంచి prayagraj వరకు వచ్చే యమునా నదిలో సరస్వతి నీళ్లు కూడా ఉంటాయి అంటున్నారు. కాబట్టి prayagraj వద్ద ఉన్న త్రివేణి సంగమానికి ఆ పేరు పెట్టడం కరెక్టే అనేది సైంటిస్టుల మాట. రాజస్థాన్లోని జైసల్మేర్ ఎడారి ప్రాంతంలో రీసెంట్గా కొన్ని తవ్వకాలు జరిపారు. బోర్ సహాయంతో ఎనిమిది వందల అడుగుల లోతు తవ్వగా ఊహించని విధంగా నీళ్లు పైకి తీసుకున్నాయి. మూడు రోజుల వరకు ఆ నీళ్లు వస్తూనే ఉన్నాయి.
ఓ ఎడారి ప్రాంతంలో ఈ స్థాయిలో నీళ్లొస్తాయని ఎవ్వరూ ఊహించలేదు. భూమి అడుగున అంతర్ధానమైన సరస్వతి నది నీళ్లే ఇలా బయటకు వచ్చాయని స్థానికులు చెప్పుకుంటున్నారు. పురాణాలని అధ్యయనం చేసి తాజాగా ఉబికి వచ్చిన జైసల్మేర్ ప్రాంతాన్ని రిమోట్ సెన్సింగ్ డేటాతో పోల్చి చూసినప్పుడు ఈ ప్రాంతం సరస్వతి నది ప్రవాహక ప్రాంతమని శాస్త్రవేత్తలు గుర్తించారు. పురాణాలు, ఇతిహాసాల్లో సరస్వతి నది ప్రవాహనం ఉండేది అందరికీ తెలిసిందే. పురావస్తు శాస్త్రవేత్తలు, భౌగోళిక అధ్యయనాలు కూడా ఇవే చెబుతున్నాయి. సైంటిస్టుల ప్రకారం అంతరించిపోయిన సరస్వతి నది ఒకప్పుడు హర్యానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల మీదుగా ప్రవహించినట్లు చెబుతున్నారు. జైసల్మేర్లో ఉబికి వచ్చిన నీటిని పరీక్షిస్తున్నారు. దానికి కార్బన్ డేటింగ్ పరీక్ష చేస్తున్నారు. ఇందులో ఉన్న మూలకాల వయసు మూడు వేల ఏళ్ల నాటివని తేలితే మాత్రం ఇది ఖచ్చితంగా సరస్వతి నదే. అదే కనుక జరిగితే ఇదే నది పవిత్ర త్రివేణి సంగమానికి కూడా దారితీస్తుంది. ఇలాంటివి బయటకు వచ్చినప్పుడే పురాణాల్ని కూడా నమ్మాల్సిన అవసరం ఉందనిపిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.